స్టార్ తిరుపతి జిల్లా వెంకటగిరి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు మీడియా సమావేశం నిర్వహించారు ఈ మీడియా సమావేశం నందు జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు వెంకటగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇన్ఛార్జీ సమన్వయకర్త అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకమైనటువంటి ఇన్ఛార్జీలు సమన్వయకర్తలు అదేవిధంగా జనసేన పార్టీకి వెంకటగిరి నియోజకవర్గంలో నేను ఇన్ఛార్జీగా వ్యవహరిస్తున్నాను గతంలో నేను రెండు వేల పదిహేడు నుంచి పార్టీ కోసం జనసేన కోసం వెంకటగిరి ప్రజలకు అందరికీ తెలుసు వైసీపీ ఇంటూ జనసేననే రెండు వేల ఇరవై మూడు దాకా వెంకటగిరిలో అవా నచ్చింది పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి నా ప్రతిభను గుర్తించి నా నిజాయితీని గుర్తించి నాకు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించడం జరిగింది అంటే ఇప్పుడు మనకి సంవత్సరం కావాల్సిందనమాట అంటే ఎలక్షన్ ముందు ఇది రెన్యూ లైన్ జరిగింది కానీ ఇక్కడ వెంకటగిరిలో ఎలక్షన్ మూమెంట్లో అందరం కూడా టికెట్లు వస్తాయని చెప్పి ఆశించడం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మంచి ఉద్దేశంతో ప్రజలు బాగుండాలి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో టీడీపీతో కలిసి టీడీపీ వెనకలు నడవటం లేదు టీడీపీతో కలిసి నడుస్తున్నాము మీరందరూ టీడీపీకి పనిచేయండి అని పిలుపుతో మాకు ఆశలు అన్నీ ఉన్నా కానీ మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని కోరికలు ఉన్నా కానీ పక్కన పెట్టి జనసేన కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం తెలుగుదేశం పార్టీకి మేమంతా పనిచేయడం జరిగింది ఇక్కడ ఎలక్షన్కి ముందు అంటే ఒక మూడు నెలలు ముందు తోటకృష్ణ అనే ఒక వ్యక్తి జనసేన పార్టీలోకి వైసీ వైసీపీ పార్టీ నుంచి ఎటర్ జరిగింది అతను వచ్చినప్పటి నుంచి మా కుటుంబాన్ని అతి దారుణంగా దూషించడం నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ప్రధానంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మండల కమిటీని నేనే వేశాను అదేవిధంగా టౌన్ కమిటీని నేను పంపించిన పేర్లే వచ్చాయి అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మన అన్నగారు గురుగుల్ల రామకృష్ణ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు అందుకని మీడియా ముఖంగా మేము తెలియజేయాలని అనుకుంటున్నాం ఎందుకంటే ప్రతి మండలంలో రాపూర్ నుంచి మండల మండలధ్యక్షుడిగా పుట్టేళ్ళు పెంచలేయా అదేవిధంగా డక్కీల్ నుంచి నల్లబోలు సాయి సైదాపురం చింతపల్లి రవీంద్ర అదేవిధంగా కలువయి మండలం నుంచి శ్రీరామ మనోహర్ వెంకటగిరి నుంచి గుబ్బిళ్ళి నాగరాజు బాలాయపల్లి మండలం నుంచి బగడాల వెంకటరమణ అదేవిధంగా ఇంకా ఉపాధ్యక్షుడు వినోద్ కుమార్ అని అంటే చాలామంది దారా పవన్ కళ్యాణ్ అని అట్ట కమిటీలు వేశాం ఆ కమిటీలో గూడూరు వెంకటేశ్వర పంపించిన పేరులో వచ్చే టౌన్ అధ్యక్షుడిగా అనిల్ రామారావుని నియమించడం జరిగింది ఇట్ట ప్రతి ఒక్కరి చామండి రాదమ్మ కానీ వీళ్ళందరూ కూడా నేను ఆ రోజు మనకరాజన్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము పంపించి మేమైతే తెప్పించుకున్నాం ఇక్కడ పనిచేసేదానికి జనసేన పార్టీకి ఇప్పుడు ఇదేమైందంటే ఈ తోటకిష్ట అంటే బ్యాచ్ ఏం చేస్తున్నారంటే ఈరోజు మీడియా మిత్రులు కూడా అన్ని ప్రశ్నలు వచ్చింటుంది మీడియాలో తోటకిష్టయ ఎస్పీ గారిని కలిసారు కలిసి నేను వెంగడికి నియోజకవర్గం ఇన్ఛార్జి అని చెప్పేసి పోస్ట్ పెట్టడం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రతి ఒక్క ఎస్పీ కాడి నుంచి కానిస్టేబుల్ కాడి నుంచి సిఏ దగ్గర నుంచి వెళ్ళి నేను నేను చెప్పింది మీరు చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది ఈ విషయాన్ని నేను క్షుణ్ణంగా పార్టీ కేంద్రాలయానికి తెలియజేయడం జరిగింది తెలియజేసిన తర్వాత మేము ప్రస్ మీడియా ద్వారా కూడా మళ్ళా తెలియజేయాలని ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది మనం అంటే కొంతమంది నుంచి ఇక్కడ కొంతమందిని మోడ్ చేస్తున్నారు మోటివేట్ చేస్తున్నారు అంటే ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు నియమించారంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నట్టే ఎవరైనా కానీ ఒక పార్టీ అధ్యక్షులు కానీ ఇక్కడ మేము తీసుకొచ్చి మేము పదవులు ఇచ్చిన వ్యక్తులే వెన్నుపోటు పొడిచే విధంగా ప్రవర్తిస్తూ పార్టీకి చెడ్డ పేరుస్తూ పార్టీలో వాళ్ళ వాళ్ళకు కావాల్సిన పనులు ఇన్ఛార్జీలని ఇవని అయ్యని చెప్పుకుంటూ పబ్బం కడుక్కుంటున్నారు ఒకటే నెల్లూరు సిటీ గౌరీజీలో వేములపాట అజయ్ కుమార్ నెల్లూరు రోరూలో చన్నారెడ్డి రెడ్డి మాకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు అతను వైసీపీలో వెళ్ళిపోయాడు కోవూరు చప్పిడి శ్రీనివాసం రెడ్డి సర్వేపల్లి బొబ్బిలి సురేష్ నాయుడు ఉదయగిరి కొట్టె వెంకటేశ్వర గారు వెంకటగిరి గూడూరు వెంకటేశ్వరులు గూడూరు ఎస్సీ నియోజకవర్గం కె మోహన్ కలువాయి అలహరి సుధాకర్ కావిలి అదేవిధంగా ఆత్మకూరు నల్లి నల్లిశెట్టి శ్రీధర్ సూలూరుపేట ఉయ్యాల ప్రవీణ్ కుమార్ అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉమ్మడి పది నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేస్తున్న టీం ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి ఆ కాదండి ఫలానాయనని చెప్తే చేస్తున్నారు అలా కాదు నేను ఒకటే చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు ఒక కోరిక కోరుకొని జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తు నిర్ణయించుకున్నారు ఏంటంటే ఒక రాక్షణో లేకపోతే వ్యతిరేకంగా గవర్నమెంట్ ఏర్పడే విధంగా వ్యతిరేకంగా చేస్తున్న ప్రజా కార్యక్రమాల్లో ఎదుర్కొనే దానికి ఒక దశాబ్దం పాటు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ దశాబ్దం పాటు మనం టీడీపీతో నడవాలనే ఉద్దేశంతో ఒక సంచితమైన నిర్ణయం తీసుకున్నాడు ఆ నిర్ణయం ప్రకారం అందరిని నడిపిస్తున్నాడు కానీ ఎలక్షన్ టైంలో మనకు వలస రాజకీయాలు వలసలు చాలామంది వస్తారు మనం వర్క్ చేయించుకున్నాం కానీ నిజమైన నా బాధ ఏంటంటే మీకు అందరూ తెలుసు గత ఏడు సంవత్సరాల నుంచి అతి గట్టిగా పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా బిఎస్పికి టికెట్ ఇచ్చినా ఇప్పుడు తెలుగుదేశానికి ఇచ్చిన నేను తెలుగుదేశానికే పనిచేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పకారమే పనిచేస్తున్నాం వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఇండిపెండెంట్గా వేసి తెలుగుదేశానికి ఆపోజిట్గా ఇండిపెండెంట్ చేసి ప్రచారం చేసి విధంగా చేశానని చెప్పి కృష్ణ అండ్ టీం మీడియా మీడియా హరిప్రసాద్ గారికి ఇది చెప్పడం జరిగింది నేను ఒకటే చెప్తున్నా గూడూరు వెంకటేశ్వర్లు బతికినంత కాలం జనసేన పార్టీలలో ఉంటాడు జనసేన నాకు ఈరోజు నాకు పవన్ కళ్యాణ్ సమన్వయం కర్తించి ఇచ్చాడు పనిచేస్తున్నాను రేపు తోటకిస్తే చెప్పుకుంటున్నాడు పని పనిచేస్తాం నాకు ఏమి నాకేమి నాకు ఎవరు శత్రువులు కాదు అట్టని నన్ను ఎవరిని నేను కోపాడు నాకు కావాల్సింది ఏంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని మేము నియోజకవర్గంలో పార్టీని అభివృద్ధి కోసం సొంత నిధులు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరినైనా మీరు తెలిసిన వ్యక్తిని ఒక రూపాయి కానీ ఎక్కడ కానీ కానీ మనం తీసుకొని కానీ పార్టీని ఎదిగించే విధంగా ఎక్కడ పనిచేయలేదు మా సొంత నిధులతో నా కష్టాచితంతో ప్రతి మండలంలో కమిటీలు వేసాం ప్రతి మండలంలో కార్యక్రమాలు చేశాం నియోజకవర్గంలో వైసీపీకి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై మూడు దాకా నెట్టు టు నెక్ వైసీపీ జనసేన వెగడికిలో నడిచింది ఏ కాడ ఆటగాళ్ళ ని ఏ అధికారి మీద ప్రసమీడ్ కావచ్చు ఎదుర్కోవడం కావచ్చు జగన్ ఇళ్ళు కావచ్చు ఏ విషయంలో అయినా సరే గుడ్ మార్నింగ్ సీఎం కావచ్చు రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద జెండా పట్టుకున్న వాళ్ళు ఎవరంటే గూడూరు వెంకటేశ్వరతో నడిచినటువంటి జన సైనికులు ఈ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ విషయాన్ని పైన దృష్టికి తీసుకెళ్తున్నాం ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో పిఓసీకి మీరు కట్టుబడి తెలుగుదేశం ఉమ్మడి తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకే గౌరవం ఇచ్చి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా ఎందుకంటే పార్టీని మేము కాపాడుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది ఎందుకంటే ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఈ విధంగా లేనిపోయినట్టు చెప్తూ ఈ ఎలా తయారైందంటే ఒక బీసీ ఒక ఎస్టీ ఒక మైనారిటీ ఉండకూడదు పార్టీలో మేమే ఉండాలనే ఒక దురుద్దేశంతో చెప్పనండి మా పార్టీ మా పార్టీ మా మా పార్టీ అని చెప్పానండి మేమంతా కూడా ఎస్సీ బీసీ అంతా కూడా మేము కామైపోతాం ఎందుకంటే పార్టీ అంటే అన్ని కులాలు పనిచేయాలి అందరూ నాయకులు రావాలి చిన్న పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరిని నాయకులుగా తీసిదిద్దే విధంగా ప్రతి ఒక్కరిని నేను తీసుకొచ్చి చేశాను కాబట్టి ఈరోజు మాకు గౌరవం కావాలి మాకు పనులు కాదు మాకు కోట్లు కాదు మాకు వర్కలు కాదు మాకు గౌరవం కావాలి మేము ఒకటే చెప్తున్నాం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పది మంది పిఓసీలకి వాళ్ళ ఆదేశాల ప్రకారమే వాళ్ళకు సంబంధించినటువంటి ఎవరైతే ఏ పనులు అయితే ఉన్నాయో వాళ్ళ రెఫరెన్స్ తోనే మీరు పనిచేయండి నేను చెప్తున్నాను ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది మంది ఇన్ఛార్జీలు వీరు వీరి ద్వారానే మీరు మీ కార్యక్రమాలు కార్యకలాపాలు ఏవైనా కానీ ద్వారా మీరు సాగించాలి ఎవరో చెప్పారని చెప్పి మీరు చేస్తే కరెక్ట్ కాదు మీకు దీని మీద ఏమైనా అపోహ ఉంటే పార్టీ కేంద్ర కార్యాలయానికి మీరు ఫోన్ చేసి ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ అపోహలు తొలగించుకోవాలని చెప్పి జనసేన పార్టీ ద్వారా ప్రార్థిస్తున్నాను ఇంకొకటి ఎవరు కూడా జనసేన నాయకుల్ని జన సైనికుల్ని బెదిరించాలని చూస్తే ఈ బెదిరింపులకి గూడు రేఖ భయపడ్డని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ జై జనసేన జై హింద్